దేశంలోనే అత్యంత విశ్వసనీయమైన ఒపీనియన్ పోల్స్ వెల్లడించే ట్రాక్ రికార్డున్న ABP CVoter Loksabha ఎన్నికలకు ముందు మరోసారి ప్రజల అభిప్రాయాలను సేకరించి క్రోడీకరించి ఫలితాలను వెల్లడించింది. ఏ ఏ రాష్ట్రాల్లో ఎలాంటి ఫలితం వచ్చే అవకాశం ఉందో చూద్దాం. ప్రధాని Modi సొంత రాష్ట్రం గుజరాత్లో 26కు 26 సీట్లను బీజేపీయే గెలుస్తుందని ABP CVoter అంచనా వేసింది. ఎక్కువ నియోజకవర్గాలున్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్లోని 80 సీట్లలో ఎన్డీఏ కూటమి 74 గెలుచుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ 1, సమాజ్వాదీ పార్టీ 5 సీట్లు గెలుచుకునే ఛాన్స్ ఉంది. కాంగ్రెస్ పాలిత రాష్ట్రమైన హిమాచల్ ప్రదేశ్లోని 4 సీట్లను బీజేపీ గెలుచుకుంటుందని ABP CVoter Opinion Poll చెబుతోంది. జమ్మూ కాశ్మీర్లోని 5 స్థానాల్లో 3 యూపీఏ, 2 ఎన్డీఏ గెలుచుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వేరే రాష్ట్రంగా ఏర్పడ్డ లదాఖ్లోని ఒక్క సీటు బీజేపీకే దక్కే సూచనలు కనిపిస్తున్నాయి. కేరళలోని 20 సీట్లలోనూ కాంగ్రెస్ నేతృత్వంలోని యూడీఎఫ్ కూటమి విజయం సాధించబోతున్నట్టు ABP CVoter Opinion Poll అంచనా వేసింది. బీజేపీ కంచుకోటగా భావించే రాజస్థాన్లోని 25 స్థానాలను బీజేపీ క్లీన్ స్వీప్ చేసే అవకాశాలు ఉన్నాయి. తమిళనాడులో బీజేపీ కానీ అన్నాడీఎంకే కానీ ఖాతా తెరిచే అవకాశాలు కనిపించట్లేదు. మొత్తం 39 సీట్లను డీఎంకే కూటమి దక్కించుకోవచ్చని ABP CVoter Opinion Poll అంచనా వేసింది. ఉత్తరాఖండ్లోని 5 స్థానాలను బీజేపీ గెలుచుకునే ఛాన్సెస్ ఉన్నట్టు ABP CVoter Opinion Poll ద్వారా వెల్లడైంది. ఇలా దాదాపుగా చాలా రాష్ట్రాల్లో మళ్లీ బీజేపీ హవా కనిపించే అవకాశం కనిపిస్తోంది.